లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డికి ముగ్గురికి కూడా ఏసీబీ కోర్టు ఈరోజు డిఫాల్ట్ బెయిల్ని మంజూరు చేసింది. ఈ ఇళ్ళు బాలాజీ గోవిందప్ప 117 రోజులు జైల్లో ఉన్నారు. కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి దాదాపు 113 రోజులు జైల్లో ఉన్నారు. ఎవరైనా సరే తీవ్రమైన నేరాలు ఆరోపించబడి ఆరోపణకు సంబంధించి 90 రోజుల్లోగా విచారణ అధికారులు ఛార్జ్షీట్ దాఖలు చేయకపోతే వాళ్ళకి డిఫాల్ట్ బెయిల్ లభిస్తుంది. అది వాళ్ళ చట్టబద్ధమైన హక్కు, దాన్ని ఎవరు అడ్డుకోలేరు. అదే సాధారణ నేరాల్లో అయితే 60 రోజుల్లో. ఈ 90 రోజులు 60 రోజుల్లోగా విచారణాధికారి వాళ్ళని జైల్లో ఉంచి విచారణ చేసి ఛార్జ్షీట్ కోర్టుకు దాఖలు చేసి ఆ కోర్టులో విచారణ జరుగుతుంటే పర్వాలేదు. కానీ ఛార్జ్షీటే దాఖలు చేయకపోతే వాళ్ళకి ఆటోమేటిక్గా బెయిల్ వచ్చేసినట్టే. అది చట్టబద్ధమైన హక్కు. అయితే ఇప్పుడు హడావుడిగా సిట్టు 90 రోజుల తర్వాత హడావుడిగా ఒక ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఆ ఛార్జ్షీట్ ఎలా ఉంది? సిట్ ఇంతవరకు కూడా ఎలాంటి పరిశోధన చేయలేదు. తీసుకొచ్చింది, అందరం లోపల పెడుతుంది, రకరకాల అంశాలను తీసుకొచ్చి వాళ్ళ మీద బనాయించాలని చూస్తుంది. దొంగని తీసుకొచ్చి పోలీసులు లోపల పెడతారు, ఎక్కడో దొంగతనం జరిగింది తీసుకొచ్చి వాడి మీద బనాయిస్తారు, బనాయించి కోర్టు పెడతారు. ఆ తర్వాత విచారణలో అది కాదని తేలుద్ది. ఈలోపు వాడు 6 నెలలు సంవత్సరం పాటు జైల్లో ఉంటాడు. సో ఇదే విధంగా ఇలాంటి వాళ్ళ విషయంలో కూడా సిట్టు ప్రవర్తిస్తుంది తప్ప, పోలీసు ప్రవర్తన తప్ప నిజంగా 3,500 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, దాని మీద విచారణ జరుగుతుంది అన్నది ఏమాత్రం లేదు. కేవలం అలాంటి అసంబద్ధమైన అసంపూర్ణమైన ఒక ఛార్జ్ షీట్ని కోర్టుకి ఇచ్చేసింది. కోర్టు అందులో ఒక 21 అంశాలని గుర్తించి ఇంత లోపభూయిష్టంగా సినిమా స్క్రిప్ట్ లాగా కథనంలాగా ఉంది తప్ప ఇది ఛార్జ్ షీట్ లాగా లేదు, దీన్ని మొత్తం 21 అంశాలను సరిచేసి మీరు తిరిగి మాకు ఛార్జ్ షీటు ఇవ్వండి అంది. కానీ వాళ్ళు అలాంటిది ఏం చేయలేదు. 3 డేస్లో ఇవ్వమని కోర్టు అడిగినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోలేదు. వాళ్ళు ఈ మొత్తాన్ని మళ్ళీ ఒక పెన్ డ్రైవ్లోకి ఎక్కించి ఆ పెన్ డ్రైవ్ ఇచ్చారు కోర్టుకి. కోర్టు తిరిగి పరిశీలిస్తే యథాతథంగా ఉంది. అసలు యాక్చువల్గా ఎంతమంది నిందితులను అరెస్ట్ చేశారు, ఆ నిందితుల దగ్గర నుంచి స్టేట్మెంట్లు తీసుకున్నప్పుడు ఎవరెవరు సాక్షులు ఉన్నారు, ఎలాంటి స్టేట్మెంట్లు తీసుకున్నారు, ఆ తర్వాత ఆ నిందితుడికి సంబంధించిన నేరానికి సంబంధించి ఎలాంటి విచారణ చేశారు, ఎలాంటి ఆధారాలు సంపాదించారు, ఆ తర్వాత ఈ ఆధారాలు సంపాదించాం కనుక ఈ నేరం చేశాడు కనుక అతను ఫలానా సెక్షన్ల కింద నిందితుడు కనుక అతనికి ఫలానా శిక్ష అయ్యండి అని కోర్టు వారిని పోలీసులు అభ్యర్థించాలి. ఈ మొత్తం కూడా అందులో ఏమాత్రం లేదు. వాడొక నేరం చేశాడు, ఈడొక నేరం చేశాడని గజిబిజిగా రాసి పడేశారు. సో ఇవన్నీ కూడా కోర్టు పెనుకుని ఇవన్నీ మాకు వివరంగా ఇవ్వండి, ఇస్తే మేము నిందితులకి ఇదిగో మిథున్ రెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి మీరు చేసిన నేరాలు ఇవి, మీ మీద పెట్టబడిన సెక్షన్స్ ఇవి, మీరు ఇన్ని సంవత్సరాల జైలుకు అర్హులు అని వాళ్ళకి అప్పగిస్తే ఆ పేపర్స్ కోర్టు, అప్పుడు వాళ్ళు వాళ్ళ లాయర్నే పెట్టుకొని మేము ఇదిగో ఈ ఫలానా ఫలానా నేరాలు చేయలేదు, ఫలానా ఫలానా ఆధారాలని అబద్ధం అని వాళ్ళ లాయర్ వాదించుకుంటాడు. ఇది కోర్టు ప్రొసీజర్.
దాన్ని వదిలేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక ఛార్జ్ షీట్ ఇచ్చారు. కోర్టు ఇది కరెక్ట్ కాదంది, వీళ్ళు మళ్ళీ దాన్ని మొత్తాన్ని పెన్ డ్రైవ్లో వేసి ఇచ్చేశారు. ఫైనల్గా కోర్టు చిరాకు వచ్చి డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది. సో మిగతా వాళ్ళకు కూడా ఇలాంటి బెయిల్సే వస్తాయి. ఎందుకంటే ఇంతవరకు సిట్టు విచారణ అనేది అసలు చాలా అసంపూర్ణంగా అసంబద్ధంగా ఉందని చెప్పి కోర్టు వ్యాఖ్యానించింది. 3,500 కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి 40 కోట్ల రూపాయలకు సంబంధించిన వివరాలే సమర్పించింది. అదే కాకుండా ఈ వివరాలకు సంబంధించిన కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి ఇంతవరకు రిపోర్ట్లు రాలేదు, ఆ రిపోర్ట్లు జతపరచలేదు. ఆ రిపోర్టులో పోనీ ఫలానా విషయం ఆ రిపోర్టులో ఉంది, మేము జతపరుస్తామని వీళ్ళు ఈ ఛార్జ్షీట్లో పేర్కొనలేదు. ఇంత అసంబద్ధంగా అసంపూర్ణంగా ఇచ్చిన ఛార్జ్షీట్ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇలాంటి ఛార్జ్షీట్లు ఇచ్చి 90 రోజుల తర్వాత కూడా నిందితులను జైల్లో ఉంచాలి అని సిట్టు ఆశిస్తుంది. సో కోర్టుకి ఇదంతా అర్థమైపోయింది. కోర్టు ఈ ముగ్గురికి బెయిల్ ఇచ్చింది. మిగతా వాళ్ళు కూడా డిఫాల్ట్ బెయిల్స్ అప్లై చేసుకుంటారు. ఆల్రెడీ మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ వచ్చింది. ఇప్పుడు అతను వెంటనే డిఫాల్ట్ బెయిల్ కూడా అప్లై చేసుకుంటాడు. వీళ్ళకి ఇచ్చారు కనుక అతనికి కూడా వెంటనే ఇస్తారు. మిగతా నేరస్తులు కూడా 90 రోజులు అయిపోగానే వాళ్ళు బెయిల్స్ తీసుకుంటారు.